ఫ్రెండ్స్, ఇలాగ పిండుకుంటే పసరంతా వచ్చేస్తుంది, చేదు తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, కాకరకాయలు పిండితే ఇంత పసరు వచ్చింది. ఇట్లా పిండి చేసుకుంటే చేదు తగ్గిపోతుంది. చూడు, పిండిన కాకరకాయ ముక్కలు ఇవి. ఇవి నీళ్ళు పోసి ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. కడిగి నీళ్ళు బాగా వడగబెట్టి ఒట్టి పెనం పైన కొంచెంసేపు వేపుకోవాలి, నూనె పోయకుండా. ఇలాగ ఒట్టి పెనం పైన వేపుకున్న తర్వాత మళ్ళీ నూనె పోసాము. చూడండి, ఇలాగ ఒట్టి పెనం పైనే కొంచెం యాగాలి ముక్కలు. చూడండి, దో ఇలాగా వచ్చేదాకా వేపుకోవాలి, ఒట్టి ముక్కలే, నూనె లేకుండా. ఇంకా నూనె వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం తక్కువ మంట పెట్టి నూనెలోనే కొద్దిసేపు వేసుకోవాలి. చూడండి, ఇలాగా రావాలి, లైట్ గోల్డ్ కలర్లోకి రావాలి. ఇంక దీన్ని దించి తనిగా పెట్టుకొని పోపు పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఆవాలు వేసుకుందాము. ఆవాలు అయితే ఏగినాయి. ఎర్రగడ్డలు చూడండి, ఎర్రగడ్డలు అయితే బాగా మగ్గినాయి. ఇప్పుడు టమోటా వేసుకుందాం. టమోటా వేసినప్పుడు పసుపు ఉప్పు టమోటాలు వేసేంటే తొందరగా మగ్గిపోతాయి టమోటాలు, మెత్తగా వేస్తాయి. ఇప్పుడు వచ్చేదంతా గట్టి టమోటాలు కదా, ఆ పని చేయండి మీరు కూడా, తొందరగా మగ్గిపోతుంది. ఉప్పు, నెక్స్ట్ పసుపు. ఇప్పుడు ఇట్లా వేస్తే ఏమవుతుందంటే టమోటాలు తొందరగా మగ్గిపోతాయి.
ఇలాగా మెత్తగా అయిపోయింది టమోటా. ఉప్పు పసుపు వేస్తే ఇలాగ తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లో కాకరకాయలు వేయాలి. ఫ్రెండ్స్, టమోటాలు బాగా మగ్గింది కాకరకాయ. ఇప్పుడు ఏం చేయాలంటే కారం, ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూను కారం, నెక్స్ట్ వచ్చి రెండు స్పూన్ల ధనియాల పొడి. కారం ధనియాల పొడి వేసినాం కదా, ఇంకా నీళ్ళు పోసుకోవాలి. కొంతసేపు మగ్గింది బాగా కారం కూడా. నెక్స్ట్ నీళ్ళు ఒక రెండు గ్లాసులు పోసుకోవాలి. కొంతసేపు చింతపండు చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి. ఫ్రెండ్స్, తెల్లగడ్డలు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి చింతపండు పులుపు కలిపి పెట్టుకున్నా, అది వేసేసినాను. ఒక ఐదు నిమిషాలు ఉండాలి. దింపుకునేటప్పుడు శనగ పడేసి దింపుకునేస్తా. ఫ్రెండ్స్ చూడండి, కాకరకాయలు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే శనగ గింజల పొడి వేసుకోవాలి. ఒక రెండున్నర స్పూన్ శనగ గింజల పొడి అయిపోయింది కూర. ఇలా గట్టిగా ఉండాలి కాకరకాయ కూర, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. నీళ్ళు నీళ్ళుగా అంటే బాగుండదు. ఫ్రెండ్స్, అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.